Praise the lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అడుగు వాటన్నిటికంటెను ఊహించు వాటన్నిటికంటెను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఈ మాటను గురించి మనము ఆలోచన చేద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో పౌలు ఎఫెసీయులకు రాస్తూ, ఆయన మనము అడిగిన వాటికన్నా మనను మనము ఊహించిన వాటికి మించి ఆయన ప్రతి కార్యాన్ని చేయగలడు, ప్రతీది ఇవ్వగలడు అని విశ్వాసముతో దృఢముగా చెబుతున్నటువంటి మాటలు మనము చూస్తున్నాం. ఇది నూటికి నూరు శాతము వాస్తవమే. అపొస్తలుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయంలో పగలు ఇంచుమించుగా మూడు గంటల సమయంలో పేతురు యోహాను ఇద్దరూ కూడా దేవాలయమునకు ప్రార్థన చేయటానికి వెళ్తారు. అదే సమయంలో పుట్టుకతోనే కుంటివాడిగా ఉన్నటువంటి వ్యక్తి అక్కడ భిక్షమడుక్కుంటున్నప్పుడు పేతురు యోహాను అతనిని చూచి, మా తట్టు చూడు అని ఆ కుంటివానితో చెప్పినప్పుడు ఆ వ్యక్తి వారి యొద్ద ఏమైనా దొరుకుతుందేమోనని కనిపెట్టి వారి యందు లక్ష్యముంచాడు. అతడు కనిపెట్టింది కేవలము డబ్బుల కొరకు మాత్రమే, లేకపోతే అందరూ వేసేదానికంటే ఎక్కువ దొరుకుతుందని మాత్రమే ఆశపడ్డాడు. కానీ అతడు వారి యందు లక్ష్యముంచటాన్ని బట్టి పేతురు చెప్పాడు, వెండి బంగారము మా యొద్ద లేవు, కానీ యేసుక్రీస్తు నామములో నీకు నడవ శక్తినిస్తున్నామని చెప్పినప్పుడు అతని యొక్క రెండు పాదములు చీలమండలు బలము పొందుకొని అతడు లేచి నడిచాడు. నిజమే, అతడు లక్ష్యముంచినటువంటిది, కోరుకున్నటువంటిది, ఊహించినటువంటిది కేవలము ఎక్కువ డబ్బులు దొరుకుతాయని, కానీ దానికి మించి దేవుడు ఆ వ్యక్తి జీవితంలో చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా అలాంటి కార్యములనే చేయగలడు. కాబట్టి ఆయన యందు విశ్వాసముంచు, లక్ష్యముంచు, దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మేము అడిగే వాటికంటే కూడా గొప్ప వాటినిచ్చువాడవైన నీవు ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి వారి జీవితములలో గొప్ప కార్యములు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.